ఎవరన్నా చూస్తే లైవ్లోకి రండి. ఇది మా రెండో లైవ్. ఫస్ట్ ఒకసారి లైవ్ చేసాము, అసలు ఒక్కరు కూడా రాలేదు లైవ్లోకి. ఈసారన్నా రండి ఎవరైనా. ఫ్యాన్. ప్లీజ్ ఎవరైనా లైవ్ చూస్తే లైవ్లోకి వచ్చి కొంచెం లైక్ చేయరా? బ్యాక్ కెమెరా అదే దూరం అవుతుంది అసలు. ఎందుకు ఇట్లా అవుతుంది? She's locked, rotate device back. వస్తుందా లేదా అసలు? ఒక లైక్ ఇచ్చారు, thank you. Message కూడా చేయండి ఎవరన్నది. I think ఆకర్ష అయి ఉంటుంది. ఓ five likes, thank you thank you. Message చేస్తున్నారా? ఏం అర్థం అవ్వట్లేరు.
మెసేజ్ చేశారు. మెసేజ్ చేశారు.
ఓకే ఓకే,
హలో అని పెట్టారు మామ్.
అవునా? దుర్గా శ్రీనివాస్ హలో అండి.
హరి టూ ట్వెల్వ్. డబ్బులు Kantamreddy
Hari twelve something hi, thank you so much అండి.
hi. Fourteen likes.
Fourteen మంది చూస్తున్నారా?
Two likes వచ్చినాయి.
మెసేజ్ చేశాను, అర్థం కావట్లేదా? హాయ్ ప్రభు ప్రతి రెడ్డి.
S S track Hari twelve మీ తురు ఆంటీ మీకు హాయ్.
అవునమ్మా, మా కూతురు, చిన్న అమ్మాయి.
Sixth class, sixth pass seventh,
Harshavardhan class పాపం సిక్స్త్ క్లాస్ అండి.
sixth pass అయి సెవెంత్ క్లాస్ నెక్స్ట్.
కొంచెం మన ఛానళ్ళకి వీడియోస్ చూడండి, కొంచెం జ్యువెలరీకి సంబంధించిన వీడియోస్ కూడా ఉంటాయి. ఎవరికైనా కావాలంటే కొంచెం ఆర్డర్ చేసుకోండి. నేను టైలరింగ్ చేస్తూ ఉంటానండి, కొంచెం టైలరింగ్ వీడియోస్ కావాలన్నా పెడతాను.
What is your name? నా పేరు ఆరాధ్య.
నా పేరు రాజేశ్వరి అండి. ఎయిటీన్ మెంబర్స్ వచ్చారు. Harshavardhan Twelve.
My name is Aaradhya. Fifteen తగ్గిపోయారు three members. Rohit Deol, hello aunty, hello sister,
Hi.
hi.
Thank you Hari twelve. నాలాగే ఉంటుందని అందరూ అంటారు, నాలాగే ఉంటుందని. ఇది సెకండ్ టైం లైవ్ నేను చేసి. చాలా రోజుల కింద ఛానల్ స్టార్ట్ చేశాను, కానీ మధ్యలో ఆపేశాను, వ్యూస్ సరిగా రాక. కొంచెం కలెక్షన్స్ ఏదైనా పెట్టుకుందామా అయినా సరే అని చెప్పేసి jewellery videos, టైలరింగ్ వీడియోస్ పెడదామని మళ్ళీ రీస్టార్ట్ చేశాను. Where are you from?
From
మాది పెద్దపల్లి అండి, కరీంనగర్, తెలంగాణ.
ప్రస్తుతానికి కర్ణాటకలో ఉంటున్నాం.
కర్ణాటకలో ఉంటాం ప్ర ప్రస్తుతానికి కర్ణాటక కొప్పల్లో ఉంటాం. వచ్చిందా?
Good.
Thank you అండి రోహిత్ డియర్.
మళ్ళీ మెసేజ్ చేస్తున్నారు, తగ్గిపోతున్నారు.
ముప్పై వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
లైక్ చేయండి, వచ్చి వెళ్ళిపోతున్నారు, కొంచెం లైక్ చేసి వెళ్ళండి.
చూసి వెళ్ళిపోతున్నారు అంతే, లైక్ చేయట్లేదు.
కొత్త ఛానల్ కదా, కొంచెం ఎక్కువ ఎవరికి తెలియకపోవచ్చు. కొంచెం ఛానల్లోకి వెళ్ళి నా ఛానల్ ఫాలో అయ్యి కొంచెం సపోర్ట్ చేయండి.
ఫోర్ మెంబర్స్ లైక్ చేశారు. శ్రోతలు పెట్టారు. చదువు.
జై శ్రీరామ్. Thanks అండి శివప్రసాద్ గారు, జై శ్రీరామ్ అని పెట్టారు.
యుఎస్ఏ. పేరు?
ఓహో, ఓకే, thank you అండి.
మీ పేరు?
యుఎస్ఏ ఇంకేంటి? యుఎస్ఏ, ఓకే, thanks అండి లైవ్ చూస్తున్నందుకు. కొంచెం లైక్ చేయండి చూసిన వాళ్ళు. జ్యువెలరీ కలెక్షన్ వీడియోస్ కూడా ఉంటాయండి, కొంచెం చూసి ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. క్వాలిటీ అంతా కూడా బాగుంటుంది, బాగా మెయింటైన్ చేస్తారు. తగ్గిపోతుంది.
లైక్ చేయలేదు.
హలో, ఇవన్నీ అయితే కుట్టాల్సినవండి బ్లౌజెస్. హలో, ఒక్క నిమిషం. ఈ ప్యాకెట్స్ కవర్స్ అన్నీ అవే బ్లౌజులు కుట్టాలి. ఈ రోజైతే టూ బ్లౌజెస్ అయిపోయినాయి స్టిచ్చింగ్ చేయడం. లైవ్ అయిపోయిన తర్వాత ఇంకొకటి స్టార్ట్ చేయాలి. ఇది ఒకటి ఇంకా హెమ్మింగ్కి ఇవ్వాలి, ఒకటి హెమ్మింగ్ ఆమె దగ్గర ఉంది.
ఎలా?
ఇది కూడా నేను కుట్టిన బ్లౌజే, సైజుకి ఇచ్చారు. చూపిస్తుంది పాప ఎలా ఉంది లుక్. మీకు వాయిస్ వినిపిస్తుందా అసలు? ఫ్యాన్ బంద్ చేయమండి. వాయిస్ అసలు మీకు వినపడుతుందా లేదా? వాయిస్ వినపడుతుంటే ఓకే అని కామెంట్ చేయరా ఎవరైనా?
మెసేజ్ చేయండి వాయిస్ వినబడితే.
క్లిక్ చేయండి. వాయిస్ వినిపిస్తుందా? ఏమో అండి, వాయిస్ వినిపిస్తుందా లేదా? అర్థం అవట్లేదు. ఓకే, లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వాయిస్ వినపడుతుందా లేదా చెప్పండి. ఇన్ని బ్లౌజులు అయితే ఇంకా కుట్టేటివి ఉన్నాయి. దగ్గర దగ్గర థర్టీ ఎబోవ్ ఉన్నాయి బ్లౌజులు కుట్టాల్సిన. ఇవి కూడా కుట్టేసినాము, కొన్ని కుట్టినాము. ఇంకా అక్కడ సైడ్ చాలా ఉన్నాయి. కవర్స్ కనబడుతున్నాయి కదా మీకు. అందరూ వెళ్ళిపోయారు, ఒక్కరే ఉన్నారు లైవ్లో. ఇంకెవరైనా చూస్తున్నట్టే లైవ్లోకి రండి ప్లీజ్. ఇది కూడా ఒక బ్లౌజ్.
హలో, వాయిస్ వినపడుతుందా వినపడట్లేదా? ఎవరు చెప్పట్లేదు, చెప్పండి ప్లీజ్. వెళ్ళిపోయారు. Only three members. Tailoring videos కావాలన్నా పెడతాను. ఎలాంటి వీడియో కావాలో కొంచెం చెప్పండి నేను ఛానల్లోకి వెళ్ళి చూసి. Hello, only one member.
One member five.
అచ్చా,
Stylish stylish Nani hi. వేరే Hi Harika.
Stylish Nani.
మనల్ని కాదు.
హారిక ఎవరండి? హారిక కాదు. ఓకే, కువైట్ నుంచి స్టైలిష్ నాని అంట. నా పేరు హారిక కాదండి,
వేరే వాళ్ళకి కామెంట్ చేసి వేరే వాళ్ళకి.
పాప పేరు కూడా హారిక కాదు. వాయిస్ వస్తుందా అండి మీకు?
Four people watching.
ఎవరు చూసినా కొంచెం ఒక లైక్ అయితే చేయండి.
కొంచెం దూరం. బ్లౌజ్ ఇంకా హెమ్మింగ్ చేయాలి.
One people watching. One
కొంచెం ఛానల్లోకి వెళ్ళి చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం వాయిస్ వినబడుతుందా అంటే అసలు ఎవరు ఒక్కరు కూడా రిప్లై ఇవ్వలేదు. వినబడుతుందో వినబడట్లేదో ఏం తెలియట్లేదు.
two.
మళ్ళీ ఎవరు పెట్టలే మెసేజ్ ఇంకా వాళ్ళు. ఏదైనా మెసేజ్ చేయండి కొంచెం.
ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మెసేజ్ చేయండి.
అందరు వెళ్ళిపోయారు,
ఇంకా అప్పటి నుంచి ఫైవ్ లైక్స్.
ఇద్దరు వచ్చారు.
వాయిస్ వినపడుతుందా అండి? వినిపిస్తుందా లేదా ఒకసారి మెసేజ్ చేయరా? సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇంకెవరు రావట్లేదు కదా. ట్వంటీ మినిట్స్ నుంచి చాలా.
మళ్ళీ వన్ ట్రిప్.
ఎవరైనా లైవ్ చూస్తున్నట్టయితే లైవ్లోకి వచ్చి కొంచెం మెసేజ్ చేయరా? కొంచెం ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓన్లీ వన్ మెంబరే ఉన్నారు.
టూ.
టూ. ఏం మెసేజ్ చేయట్లేదు. చూసి తీసి
త్రీ.
ఓకే అండి, సరే సరే, బాయ్. మరి లైవ్ ఎండ్ చేసేస్తున్నాం.
ఇంతటితో మా లైఫ్ పూర్తయిపోయింది.
ఓకే బాయ్, నెక్స్ట్ మళ్ళీ వస్తాం లైవ్లోకి. ఓకే.
బాయ్.
ఓకే, అయిపోయింది. ఇక్కడ.